చూస్తారు కదా, అన్ని ఇంటర్వ్యూలోనే ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఆ ప్రశ్న అడిగితే వెంటనే నేను అడుగు, నేను చెప్తా, నాకు జీవితంలో పెళ్లి పిల్ల అనే వద్దు. ఒకవేళ పొరపాటున జరిగితే ఎప్పుడు జరుగుతుందో నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు ఇంట్రెస్టే లేదు.
రియల్ లైఫ్లో కూడా ఏం లేదు కదా అసలు.
రియల్ లైఫ్లోనే అంటున్నా, నాకు అసలు ఇంట్రెస్టే లేదు.
రాజ్
ర- రవికుమార్ చౌదరి గారు,
ఏమొచ్చే ఫోటోలు చూపించండి.
రాజ్ ఇది నీకు నీ మీద ఇక్కడ నాకు తెలిసి వ్యక్తిగతం ఒక్క నిమిషం, వన్ సెకండ్.
రవికుమార్ చౌదరి గారు, రవికుమార్ చౌదరి గారు.
ఇక్కడ ఎవరికి వ్యక్తిగతంగా నీ మీద వ్యతిరేకత వ్యతిరేకత ఉండి అడగట్లేదు ఇదేమీ కూడా, ఎందుకంటే నువ్వు ఇప్పుడు దాకా మీడియా ముందుకు రాలేదు కాబట్టి చాలా questions ఉన్నాయి కాబట్టి అందరిలో కూడా, so అదంతా కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అంతే.
Yeah, I know I know I know yeah yeah it's okay అండి, thank you, bye.
ఇంకా ఇన్ని ఇన్ని రోజులుగా ఏదైతే నీ మీద ఎలిగేషన్స్ వచ్చాయో ఇదంతా అందరికీ ప్రపంచానికి అందరికీ తెలిసిందే కదా. ఇన్ని రోజులుగా ఇలా బయటికి రాకుండా మీరు లోపలే ఉండారు కదా, అంటే మీ ఇంట్లో ఉండారు, మీ మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఉంటున్నారు కదా.
అవునండి, యా యా
సో ఇంతకాలం దీన్ని ఈ పెయిన్ అయితే ఏదైతే మీరు ఇప్పుడు దాకా ఫేస్ చేస్తారో దీన్ని ఎలా తీసుకుంటున్నారు మీరు అసలు?
తీసుకో. సి, నేను I'm hyper sensitive person అండి. నాకు ఫస్ట్ ఇమీడియట్గా చాలా ఎఫెక్ట్ అయిపోతాను నేను. అండ్ ఆల్సో మనం చెయ్యని తప్పుకి వచ్చి ఇన్ని నిందలు ఇస్తుంటే ఖచ్చితంగా ఆబ్వియస్లీ ఎవరికైనా బాధేస్తుంది. And I'm hyper sensitive person, so నాకు మరీ ఎక్కువ ఎఫెక్ట్ అయిపోద్ది.
Raj Tarun
నేను నేను మీకు చాలాసార్లు చెప్పాను, మీడియా ముందుకు వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మీ ముందు నాకు ఇంతమంది ఉంటేనే ఫస్ట్ నాకు భయం వేసేస్తుంటుంది. నాకు I'm introvert, నాకు ఎక్కువ మంది జనాలు ఉంటే కష్టం, షూటింగ్ తప్ప. లేకపోతే ప్రతిసారి నేను ఇది కూడా స్టేజ్ మీద చాలాసార్లు చెప్పాను, మీరు నా ముందు స్పీచ్లు ఏమైనా చూస్తే మీరు వింటారు, చూస్తే నా కాళ్ళు ఉరుకుతాయి మీ అందరినీ చూస్తే అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం, స్టేజ్ మీదే చాలాసార్లు చెప్పాను. I'm introvert, so నాకు నిజంగానే ఇంతమంది జనాలు అండ్ అందుకే అన్నా కదా, ఇట్టు కొట్టినప్పుడు కూడా ఇంతమంది రాలేదు, ఇప్పుడు వచ్చారు ఇంతమంది, చూస్తే భయం వేస్తుంది నాకు.
Raj Tarun Raj Tarun
ఆ క్యూరియాసిటీ అనేది ఉంటుంది కదా.
Sir
అసలు first of all keeping that aside for a while, me sneak peek ఏది ఉందో ఇప్పుడు మీరు what you have showcased us to us, it is fantastic.
yeah yeah
చాలా బాగుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంది, లుక్డ్ వెరీ వెల్.
thank you sir, thank you very much.
ఇందాక నుంచి మీరు చెప్తున్నట్టుగా జవహర్ రెడ్డి విజువల్స్ చాలా బాగున్నాయి.
Yeah
and Ravikumar Chowdary effort అంతా కూడా దానిలో బాగా కనిపించింది. అండ్ రఘుబాబు లాంటి స్టాల్వర్ట్ ఆర్టిస్ట్ దాంట్లో ఉండడం కూడా మీకు మంచి plus point. I wish you all the very best first of all, and I wish you great success on August second.
thank you sir, thank you very much, thanks a lot.
The second important thing, ఇందులో ఇప్పుడు ఫస్ట్ లైఫ్లో సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి లావణ్య ప్రొజెక్ట్ చేసి లావ అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
సార్ నాకు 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 ముప్పై రెండేళ్ళు అండి.
ఈ ఈ మధ్యలో ఈ మధ్యలో
నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు ముప్పై రెండేళ్ళు.
ఎస్
నా ముప్పై రెండవ ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, వేల మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ అందరితో కూడా ఆబ్వియస్లీ వేల మంది నాకు తెలిసి ఉంటారు కదా ఇప్పటికీ ముప్పై రెండు ఏళ్ళ జీవితంలోని.
ఎగ్జాక్ట్లీ
ఎవరన్నా ఒకళ్ళు వచ్చి నేను మంచివాడిని కాదు ఇలాంటి వాడిని అని చెప్తే నేనే రెడీగా ముందుకు వస్తాను. ఎవరినైనా అడగండి.
okay, that's okay. But as a person in